నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వాతావరణ వివరాల గురించి మన స్టూడియోకి రాబోతున్నారు దేవి ఆరాధ్య గారు. మరి వారు ఈ రోజు పడుతున్నటువంటి వర్షాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే రేపు రాబోయే పెను వర్షాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లల్లో, పెద్దల్లో, అలాగే సమాజం అంతా కూడాను ఈ వర్షాల గురించి భయభ్రాంతులకు అవుతున్నారు. వాటన్నిటి నుంచి మనం ఎలా తప్పించుకోవచ్చు అనే దాని గురించి మనకి స్టూడియోకి రాబోతున్నారు. Please warm welcome ma'am. నమస్తే మేడం.
నమస్తే.
మరి ఈ రోజున మా ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you ma'am.
Yeah.
అలాగే మరి 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు కూడా గుంటూరు జిల్లాను కావచ్చు, కృష్ణా జిల్లాను కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలన్నింటినీ కూడాను అతలాకుతలం చేస్తున్నాయి. మరి ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయి మేడం?
ఇంకా 2 రోజుల నుంచి పడుతుంది కదా, ఇంకా 3-4 రోజులు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా సైక్లోన్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి.
అయితే
జాగ్రత్తగా ఉండాలి అందరూ.
చిన్నపిల్లలు మరి స్కూల్స్ అన్నీ కూడా సెలవులు ఇచ్చారు, ఎందుకని మేడం?
ఈ భారీ rain తర్వాత వరద ఇవన్నిటి నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంటికి, స్కూల్కి, సో హాలిడే ఇచ్చారు. మళ్ళీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయని.
అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ ఉన్నారు కదా, అంటే భూమి బాగా గుంటలు ఉన్న ప్రాంతాల్లో ఈ వరద నీరు వచ్చి చేరి చాలా ప్రమాదం ఉంది. వాళ్ళందరికీ మనం ఏ విధంగా సేవ్ చేయొచ్చు?
ఏముంది, వాళ్ళు సేఫ్గా ఉన్న ప్లేస్కి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది వాళ్ళకి.
ఓకే. అలాగే దూర ప్రయాణాలు ఏమన్నా ఇప్పుడు చేయొచ్చా, లేదంటే వాయిదా వేసుకోవాలా?
అయినా వేసుకోవడమే. ట్రైన్ అయితే ఇప్పుడు వెళ్తుంది, మిగతా కార్స్ అన్నీ మునిగిపోతున్నాయి అన్నమాట. సో ప్రయాణాలు చేసుకోవాలి, మంచిది.
వాయిదా వేసుకోవడం మంచిది అంటారు. ఓకే. ఈ ప్రభావం ఇంకెన్ని రోజులు ఉండొచ్చు? ఈ వర్షం, గాలులు కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు వర్షం అంటే ఓకే మేడం, కానీ గాలులు కూడా విపరీతంగా వస్తున్నాయి కదా, దాటి నుంచి మనం ఎలా కాపాడుకోవాలి ప్రజలను?
వన్ థింగ్, ఎక్కువ ఎలక్ట్రిసిటీ యూస్ చేయకుండా సేఫ్గా ఉండాలి.
ఓకే. ఓకే. Okay.
వానలో అటు ఇటు తిరగకుండా.
ఓకే.
ఒక్క అటు ఇటు తిరుగుతా బై మిస్టేక్ పోల్స్ పట్టుకున్నారనుకోండి, ఎలక్ట్రిక్ పోల్స్ని, అక్కడికక్కడే చనిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే వాన, rain, స్టోమ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి.
అదే ఈ డ్రైనేజీ కూడా బాగా ఈ వర్షపు నీరు కలిగిద్ది కాబట్టి అది డ్రైనేజో మామూలు తెలియదు అనమాట. దానివల్ల మనం ప్రమాదానికి గురవుతాం. దాని నుంచి మనం
దీనివల్ల మనకి డెంగ్యూ, ఫీవర్స్, టైఫాయిడ్ అన్నీ రావచ్చు.
కొత్త రకమైనటువంటి వ్యాధులు కూడా రావచ్చు అంటారు. సో దాని నుంచి మనం
ఇప్పుడే ఒక కొత్తది వచ్చింది, Monkey pox.
Oh my God.
బొబ్బలు వస్తాయంట. దాని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో సాధ్యమైనంత వరకు ఏదైనా అవసరమైన పని అయితే మాత్రమే బయటికి రావాలి.
ఈ సిచ్యువేషన్లో అసలు వెళ్ళకూడదు బయట.
Okay okay okay.
Maximum ఇంట్లో ఉండడానికి ట్రై చేయాలి సేఫ్గా.
అలాగే ప్రభుత్వం కూడా ఏమన్నా సహాయ సహకారాలు అందిస్తున్నారా మేడం? ఓకే. మరి హాస్పిటల్, పోలీసు వాళ్ళు వీళ్ళంతా కూడాను వారి యొక్క బాధ్యతలను ఈ సమయంలో బాగా స్పందిస్తున్నారా?
What is it called, tool booth something, highways దగ్గర ఉంటుంది కదా.
Okay.
Check post something something something. అక్కడ అటు ఇటు ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళని ఆపేసి వెనక్కి వెళ్ళిపోమంటున్నారు.
ఓ.
లేకపోతే అక్కడే ఆపేస్తున్నారు because మొత్తం ఫ్లడ్ లాగా
అలర్ట్ చేస్తున్నారు. అంటే ముందుకు వెళితే కొంచెం ప్రమాదం.
మునిగిపోతారు. బైక్స్ కూడా వాటర్లో తేలుతున్నాయి అన్నమాట, అంత హెవీ రైన్ పడుతుంది.
ఓకే ఓకే Okay okay okay. So మరి ఈ యొక్క ఈ వాతావరణం అంటే I mean ఈ మూడు జిల్లాలకు ఎక్కువగా ఉంది కదా, గుంటూరు, కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు. మరి ఎప్పుడు తగ్గుముఖం పట్టొచ్చు ఈ వర్షాలు?
2-3 డేస్ పడుతుంది, ఈజీగా పడుతుంది.
ఓ thank you madam. అలాగే మరి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలంటే మనం ఏం చేయాలి?
మెయిన్ థింగ్ ఆయిలీ ఫుడ్ అస్సలు తినకుండా ఇంట్లోనే హెల్దీ ఫుడ్ తింటూ, బయటికి వెళ్తే ఇంకా ఫీవర్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఏమన్నా అవసరం ఉంటేనే వెళ్ళాలి.
Okay, thank you madam. అలాగే మరి ఈ వర్షానికి తడిచి ఏదన్నా అనారోగ్యాలకు పాలయ్యారనుకోండి, అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అప్పుడు ఈ రైనీ సీజన్లో ఫీవర్కి ట్యాబ్లెట్స్ ఇంట్లో ఒక 3-4 పెట్టుకోవడం బెటర్. అప్పుడు వేశాక అప్పుడు కూడా తగ్గకపోతే ఆ సిచ్యువేషన్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్.
ఓకే ఓకే ఏదైనా
ముఖ్యంగా ఈ రైన్స్లో వెళ్ళారంటే ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా.
Okay okay okay. మరి ఈ చదువుకునే పిల్లలకి మీరేమి సలహా ఇస్తారు?
ఏముంది, తక్కువ అని పడితే rain coats or else umbrellas వేసుకొని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా.
okay,
మళ్ళీ వానలో అటు ఇటు అటు ఇటు తిరగకుండా.
ఓకే, వానలో ఆటలాడకూడదు అంటారు.
అస్సలు.
ఓకే, thank you madam. మీరు మా స్టూడియోకి రావడం, అలాగే ఇవ్వటం, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాకు చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. Thank you madam, thank you so much. Have a nice day. Thank you.
Thank you.
చూశారు కదా ఇప్పటివరకు వాతావరణ శాఖ గురించి, అలాగే రాబోయే పెను ప్రమాదం నుంచి మనం అందరం కూడాను తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల నుంచి మనకు మనమే తప్పకుండా చాలా సేఫ్టీ ప్లేసెస్లో ఉండాలి. ప్రయాణాలు ఉన్న వాళ్ళు వాయిదా వేసుకోవడం ఉత్తమం అని చెప్పేసి మనం విన్నాం. అలాగే ప్రభుత్వం నుంచి సహాయ సహకార కేంద్రాలు అందించవలసిన టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా కింద నేను పెడతాను. తప్పకుండా వాటికి ఫోన్ చేసి పునరావాస కేంద్రాలకి తరలించే విధంగా మనంతో సాయం మనం చేయాలి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి.